Hi, hello, welcome to Sravana Health Tips. నేను మీ శ్రావణి. Holistic hospital gynaecologist doctor Lakshmi Tejaswini మేడంతో ఉన్నాము.
హాయ్ అండి, నేను doctor Lakshmi Tejaswini, consultant obstetrician and gynaecologist, Sri Sri Holistic Hospitals, K P H B.
P C O D ఉన్నవారికి డయాబెటిక్ వచ్చే అవకాశం ఉందా మేడం?
సో పీసీఓడిలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఒక మెయిన్ ఫ్యాక్టర్ అమ్మ. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్లే మీకు ఆ నెక్ కొంచెం ఆ మెడ దగ్గర నల్లపట్టం కానీ ఇది కూడా. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ లాంగ్ రన్లో అన్ట్రీటెడ్గా ఉండి మనం ఏమి బరువు తగ్గట్లేదు, మనం లైఫ్ లాంగ్ ఇలాగే మన ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవట్లేదు, మనకి ఇలాగే స్ట్రెస్ ఉంది, ఆ, మనం చేంజ్ చేసుకోకపోతే ఎస్, లాంగ్ రన్లో డెఫినెట్గా PCOD ఉన్న వాళ్ళకి డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. డయాబెటీసే కాదు, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి.
PCOD చికిత్సకి సర్జరీ అవసరం ఉంటుందా మేడం?
సో పీసీఓడికి ఇప్పుడు మీరు ఆ, ఇప్పుడు ఎవరైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారో కానీ రెసిస్టెంట్ PCOD ఉంది, ఆ, అలాంటి వాళ్ళకి జస్ట్ ఒవేరియన్ డ్రిల్లింగ్ అంటామన్నమాట, వాళ్ళకి చేస్తాం. కొంతమందికి ఈ PCOD ఉన్న వాళ్ళలో ఒవేరియన్ సిస్ట్ అనేది మోర్ దెన్ ఒక సిక్స్ సెంటీమీటర్స్ అలా ఉంటే అది టార్షన్ అయ్యి లోపల రప్చర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళల్లో కూడా we will plan for surgery. Otherwise రొటీన్గా PCOD ఉన్న వాళ్ళకి సర్జరీ అయితే అవసరం లేదు.
పీసీఓడికి శాశ్వత పరిష్కారం ఉంటుందా మేడం?
పీసీఓడికి పరిష్కారం అది శాశ్వతమా లేకపోతే జస్ట్ తాత్కాలికమా అనేది మన చేతిలోనే ఉంటుంది. లైఫ్ లాంగ్ కనుక మనం హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో చేసుకోగలిగితే, ఫిజికల్గా కొంచెం ఫిట్నెస్ మెయింటైన్ చేసుకొని, ఆరోగ్యంగా కొంచెం ఆహారం తీసుకొని, వాకింగ్ అలాంటి ఫిజికల్ యాక్టివిటీ చేసుకోగలిగితే డెఫినెట్లీ దానికి అది it is a permanent solution. కానీ నేను జస్ట్ PCOD తగ్గే వరకే ఒక టూ త్రీ సైకిల్స్ చేస్తాను, ఒక పది కిలోలు తగ్గుతాను, మళ్ళీ నేను నా బ్యాక్ టు నార్మల్ నా దీనికి వెళ్ళి నేను రెండింటికి పడుకుంటాను, పదకొండింటికి లేస్తాను అంటే PCOD కూడా మళ్ళీ వస్తుంది.
మైల్డ్ PCOD అంటే ఏంటి మేడం?
మైల్డ్ మోడరేట్ PCOD అనేది ఏం లేదమ్మా. ఇప్పుడు మనకు ఓన్లీ మీకు పీరియడ్స్ ఏమీ రెగ్యులారిటీస్ లేవు, మీకు ఏ రకమైన సిమ్టమ్స్ లేవు, ఊరికే నార్మల్గా ఏదో స్కాన్కి రొటీన్గా వెళ్ళినప్పుడు దాంట్లో పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్నాయి అన్నారు. సో that is nothing, దానికి ఏం మీరు కంగారు పడక్కర్లేదు. లైక్ I said, ఇప్పుడు కూడా మనం పది మందిలో చూస్తే ఏడెనిమిది మందికి మనం PCOD అనేది స్కాన్లో చూస్తున్నాం. కానీ మీకు సిమ్టమ్స్ లేకపోతే కంగారు పడుకోకుండా జస్ట్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకొని దాన్ని ఫాలో అప్ ఒక సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కో ఒకసారి చూసుకుంటూ ఉంటే సరిపోతుంది.
అసలు PCOD ఉండడం వల్ల పిల్లలు పుట్టరు అనేది ఎందుకు అంటారు మేడం?
PCOD ఉండడం వల్ల పిల్లలు ఎందుకు పుట్టరు అని ఎందుకు అంటారు అంటే, అగైన్ ఇప్పుడు PCOD ఉన్న వాళ్ళు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోగలిగితే, ఇప్పుడు వైటమిన్ డెఫిషియన్సీస్ అవనివ్వండి, బరువు తగ్గడం అవ్వనివ్వండి, వాళ్ళకి సైకిల్స్ కొంచెం రెగ్యులరైజ్ అవ్వని అవ్వడానికి చూసుకోవడం కానీ, ఇవన్నీ ఫాలో అయితే పిల్లలు పుట్టరు అనేది ఏమి డిక్టిమ్ కాదు. కానీ ఎప్పుడైతే మనం దాని మీద, ఇప్పుడు మనకి ఇబ్బంది ఉంది, దాని మీద మనం యాక్ట్ చేయకపోతే అది సివియర్ అయ్యి రెసిస్టెంట్ పీసీఓడిగా మారుతుంది. అప్పుడు ఓన్లీ సర్జికల్ ఇంటర్వెన్షన్లు ఇలాంటివి మాత్రమే ఉంటాయి. బట్ ఇనీషియల్ స్టేజెస్లోనే మనం దాన్ని కొంచెం జాగ్రత్తగా చూసి, ఓకే, దాన్ని ఐడెంటిఫై చేసుకుని మనం దాన్ని ట్రీట్ చేసుకోగలిగితే పిల్లలు పుట్టకపోవడం అదేమి డిక్టిమ్ కాదమ్మా, అలా ఏం లేదు. Definitely P C O D is treatable, but అది మన డిసిప్లిన్ మీదే డిపెండ్ అయి ఉంటుంది.
PCOD ఉన్నవారు జంక్ ఫుడ్స్ తినవచ్చా madam?
Junk food is the first criminal for P C O D. మీరు ఇన్స్టెంట్గా దొరికేస్తున్నాయి, ఈజీగా అవైలబుల్ ఉన్నాయి అని మీరు తినే జంక్ ఫుడ్లో ఉన్న ఫ్యాట్ వల్ల మీరు బరువు పెరుగుతున్నారు, మీ హార్ట్ హెల్త్ స్పాయిల్ అవుతుంది, షుగర్ వచ్చే ఛాన్సెస్ పెరుగుతున్నాయి. అట్ the same time చాలా హార్మోనల్ డిస్రప్టర్స్ అంటే ఎండోక్రైన్ డిస్రప్టివ్ కెమికల్స్ అవన్నీ, సో అవన్నీ ఉండడం వల్ల కూడా మీకు థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ అవ్వచ్చు, Hormonal Imbalance అవ్వచ్చు, PCOD అవ్వచ్చు, మగవాళ్ళలో స్పర్మ్ కౌంట్ తగ్గచ్చు. ఇవన్నిటికీ one of the main root cause is junk food అండి. అది junk food and the way it is packed, అన్నీ మనకి ప్లాస్టిక్ బాక్సెస్లోనే వస్తున్నాయి. So again, so please avoid junk food, try to eat only healthy food.
Thank you madam.
Thank you మా.
మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sravana Health Tips. Please follow Insta and Facebook also. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. హాస్పిటల్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు.
Please like, share and subscribe to Sravana Health Tips.